అందరికీ నమస్కారం. ఇండియన్ పోస్టల్ డిపార్ట్మెంట్ వారు గ్రామీణ dock Sevak G D S, branch post master B P M, assistant branch post master A B P M పోస్టుల కోసం దేశవ్యాప్తంగా ఇరవై ఎనిమిది వేల ఏడు వందల నలభై ఖాళీలను భర్తీ చేయనున్నారు. అయితే వాటిలో తెలంగాణ ప్రాంతంలో ఐదు వందల పంతొమ్మిది పోస్టులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పన్నెండు వందల పదిహేను పోస్టుల ఖాళీలను భర్తీ చేయనున్నారు. ఈ పోస్టుల భర్తీ కోసం పోస్టల్ డిపార్ట్మెంట్ ఎటువంటి రాత పరీక్ష నిర్వహించదు. దీని ఎంపికకై అభ్యర్థుల పదవ తరగతి మార్కుల ఆధారంగా మెరిట్ లిస్ట్ ద్వారా ఎంపిక చేస్తారు. ఈ ఉద్యోగాలకు అప్లై చేసే అభ్యర్థులు గుర్తింపు పొందిన ఏదైనా బోర్డు నుండి పదవ తరగతి ఉత్తీర్ణులై ఉండాలి. అభ్యర్థుల వయసు పద్దెనిమిది సంవత్సరాల నుండి నలభై సంవత్సరాల మధ్య ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ అభ్యర్థులకు వయస్సు సడలింపు ఉంటుంది. ఈ ఉద్యోగాలకు దరఖాస్తు చేసే అభ్యర్థులు జనరల్ అభ్యర్థులు మరియు ఓబీసీ అభ్యర్థులు వంద రూపాయల దరఖాస్తు ఫీజును చెల్లించాలి. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి, మహిళా అభ్యర్థులకు ఎటువంటి దరఖాస్తు ఫీజు ఉండదు. ఇండియన్ పోస్టల్ డిపార్ట్మెంట్ అధికారిక వెబ్సైట్లో ముప్పై ఒకటి జనవరి రెండు వేల ఇరవై ఆరు నుండి పద్నాలుగు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు వరకు అప్లై చేసుకోవాలి. తేదీ ఇరవై ఎనిమిది ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరున మెరిట్ లిస్టును ప్రకటించడం జరుగుతుంది. ఈ పోస్టులకు గల పే స్కేల్ను మనం పరిశీలించినట్లయితే బీపీఎం ఉద్యోగానికి పన్నెండు వేల నుండి ఇరవై తొమ్మిది వేల మూడు వందల ఎనభై రూపాయల పే స్కేల్గా నిర్ణయించడం జరిగింది. అదేవిధంగా ఏబిపిఎం మరియు జీడిఎస్ ఉద్యోగాల కొరకు పదివేల నుండి ఇరవై నాలుగు వేల నాలుగు వందల డెబ్బై రూపాయల పే స్కేల్ను నిర్ణయించడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి మరిన్ని వివరాలు ముప్పై ఒకటి జనవరి రెండు వేల ఇరవై ఆరు నాడు వెలువడే నోటిఫికేషన్ ద్వారా మనం పూర్తి వివరాలు తెలుసుకుందాం.